హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను కొత్త స్టైల్లో కొబ్బరి అన్నం చేసి చూపించబోతున్నాను. చాలా చాలా రుచిగా ఉంటుంది, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా బాస్మతి రైస్ తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాస్తో తీసుకున్నాను. ఇప్పుడు శుభ్రంగా ఒక మూడు సార్లు కడిగి పెట్టుకోవాలి. కడిగిన తర్వాత ములిగినంత నీరు పోసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇది బాస్మతి రైస్తోనే చేసుకోవాలని ఏమీ లేదండి, నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. బాస్మతి రైస్తో చేసుకుంటే ఇంకొంచెం టేస్టీగా ఉంటుంది, అంతే. ఇప్పుడు కొబ్బరికాయ తీసుకోవాలి. నేను ఇక్కడ సగం చెక్క తీసుకున్నాను. ఇలా ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఒక గ్లాస్తో నీళ్ళు పోసుకొని మిక్సీ చేసుకోవాలి. మనము ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాం కదండి, రెండు గ్లాసుల కొబ్బరి పాలు రావాలన్నమాట. సో రెండు గ్లాసులు నీళ్ళు పోసుకొని మీరు కొబ్బరి పాలు తీసుకోవచ్చు. అండ్ ఈ పిప్పును చూసారా, ఇది పారేకండి, ఇది మనం ఈ కొబ్బరి అన్నంలో కలుపుతాం అనమాట, వేస్ట్ ఏం అవ్వదు. సో ఈ పాలు కొబ్బరి పాలు రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు కుక్కర్ తీసుకొని అందులోని మన బాస్మతి రైస్ నానబెట్టుకుని ఉంచుకున్నాం కదా, ఆ రైస్ అంతా వేసుకోవాలి. అలాగే కొబ్బరి పాలు కూడా ఒక గ్లాసు రైస్కి రెండు గ్లాసులు కొబ్బరి పాలు వేసుకొని తగినంత ఉప్పు, నేను ఇక్కడ ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. ఆ తర్వాత మనం యాడ్ చేయక్కర్లేదు, ఇందులో వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్ పైన మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక మూడు విజిల్స్ వరకు ఉంచుకోండి. మూడు విజిల్స్ అయిన తర్వాత కుక్కర్ కొంచెం చల్లబడిన తర్వాత మీకు నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగా కుక్ అయింది కదా. ఇప్పుడు అడుగు నుంచి ఒకసారి మెల్లిగా కలుపుకోండి, ఎందుకంటే వేడిగా ఉన్నప్పుడు మెత్తగా ఉంటాయి కదా, బ్రేక్ అవడానికి ఛాన్సెస్ ఉంటాయి, అంటే ముద్దగా అవడానికి ఛాన్సెస్ ఉంటుంది. అందుకే మెల్లిగా కలుపుకోవాలి, కొంచెం విడివిడిగా చేసేసుకోండి రైస్ అంతా. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ మినప్పప్పు వేసుకొని లో ఫ్లేమ్లో లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్లు పల్లీలు, కొంచెం జీడిపప్పు వేసుకొని ఇవి కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మీరు ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు, కొంచెం పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు అనేది మీ టేస్ట్ ప్రకారంగా వేసుకోండి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే పిడికిడి కరివేపాకు వేసుకొని ఒక ట్వంటీ సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోండి. లైట్గా క్రిస్పీ అయిపోవాలన్నమాట కరివేపాకు. తర్వాత మిగిలిపోయిన పిప్పి ఉంది కదా కొబ్బరి కూర, అదంతా వేసుకొని ఒక్క రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత మనం రైస్ని ఉడకబెట్టుకొని ఉంచుకున్నాం కదా, ఆ రైస్ అంతా వేసుకొని ఇదంతా బాగా కలిసినట్టు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై చేసినప్పుడు రైస్ విడివిడిగా అయిపోద్దండి. సపోజ్ కేకుల్లా ఫామ్ అయిపోయినా కూడా మనం ఇలా ఆయిల్లో ఫ్రై చేస్తాం కదండి, విడివిడిగా అయిపోద్ది అనమాట. ఒక ఐదు నిమిషాలు అలా ఫ్రై చేసుకోండి, అంతే, లో టు మీడియం ఫ్లేమ్లో. అంతేనండి, రెడీ అయిపోయింది కొబ్బరన్నం. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. చాలా ఈజీ అండ్ టేస్టీ అనమాట. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం. Bye bye.